మిత్రులకు శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త గుడ్ల జగదీష్ మాదిగ. మిత్రులారా, మొన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో ఒక వ్యక్తి భగవద్గీతపై అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. హిందువులందరి మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. అయితే ఆయన పేరు నేను తీయడం లేదు, ఎందుకంటే అట్లాంటి వాళ్ళని హైలైట్ చేయాలని నాకు లేదు. ఆయన భగవద్గీతని ఉద్దేశించి చెప్తూ, భగవద్గీత నా బతుకు మార్చలేదు, రాజ్యాంగం నా బతుకు మార్చింది, అంబేద్కర్ గారు నా బ్రతికిచ్చారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే అంబేద్కర్ గారి గురించి మాట్లాడాలంటే చాలా మంచి విషయాలు ఉన్నాయి. రాజ్యాంగం గురించి మాట్లాడాలంటే చాలా మంచి విషయాలు ఉన్నాయి. రాజ్యాంగంలో అసలు మనకు ఎస్సీలకు ఏం అన్యాయం జరుగుతుంది, మన ఎస్సీల దొంగ తిండి ఎవరు తింటున్నారు, ఇట్లాంటి మంచి మంచి విషయాలు పెట్టుకొని కూడా అట్లాంటి విషయాలు చెప్పకుండా కేవలం హైలైట్ కావాలని, అంటే భగవద్గీత మీద ఇంతకు ముందు చాలామంది హిందూ ధర్మం మీద వ్యతిరేకించిన వాళ్ళందరినీ మనం హైలైట్ చేసినాం కదా, చాలామందిని, నరేష్ని వాళ్ళని వీళ్ళని పాస్టర్లు ఏదో పాట పాడంగానే మనమే హైలైట్ చేస్తుంటాం. అంటే మనమే అది డౌన్లోడ్ చేసుకొని మరి పెట్టి వాళ్ళని హైలైట్ చేస్తాం. వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతారు. 4-5 ఛానళ్ళు ఉన్నాయి ఇప్పుడు నరేష్కి, మస్తు ఫుల్ ఫేమస్ అయిపోతారు. మంచిగా 4-5 సంస్థలు పెట్టిండు. అంటే మన ధర్మంపై దూషిస్తే మనం ఏం చేయాలి, వాళ్ళని డౌన్ చేయాలి, కానీ మనమే అప్పు చేస్తున్నాం. అందుకే ఆయన పేరు చెప్ప నేను, ఆయన ఊరు చెప్ప. అయితే ఆయన భగవద్గీత చదివిండా? పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథిత పురాణమునిన మధ్యే మహాభారతం అని చెప్పి ఈరోజు విశ్వం మొత్తం కూడా భగవద్గీతని పాటిస్తుంది. ఆఖరికి కమ్యూనిస్టు దేశమైనటువంటి చైనా కూడా ఈరోజు భగవద్గీతని పాటిస్తూ మరి ప్రపంచం మొత్తం కూడా భగవద్గీతను పాటిస్తుంది. ఆఖరికి రాజ్యాంగం కూడా భగవద్గీతకు ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చింది. అలాంటి భగవద్గీతని ఎవరో ఏదో ఊర్లో ఒక తప్పుడు కూత కూసిండని చెప్పి ఆయన ఫోటోలు పెట్టి ఆ ముఖానికి మాస్క్ అన్న వేయండి, ఏదైనా పందిదో లేకపోతే కుక్కదో ముఖంకి ఏదైనా పెట్టుర్రి, అట్లా చేయరు. కానీ అట్లాంటి వాళ్ళని ఫ్రెష్గా చూపెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళు హీరోలు అవుతున్నారు. కాబట్టి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మన ధర్మాన్ని లేకపోతే ఏదన్నా ఒక కాన్సెప్ట్ని దూషించి హైలైట్ కావాలని చెప్పి వచ్చే వాళ్ళని డౌన్ చేయండి, కానీ అప్పు ఎందుకు చేస్తారు మన వాళ్ళు అర్థం అవుతలేదు. కాబట్టి మిత్రులారా, భగవద్గీత అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నతమైన ఒక జీవితాన్ని మార్చగలిగే, ఎంతోమంది తాగుబోతులు, ఎంతోమంది జీవితం నాశనం చేసుకున్న వాళ్ళు కూడా భగవద్గీతని చదివి జీవితాన్ని మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లాంటి భగవద్గీతని ఈ వ్యక్తి చదివిండొచ్చా? లేకపోతే ఈ వ్యక్తి అసలు హిందువేనా?
ఈ వ్యక్తి నాస్తికుడు అయి ఉండొచ్చు, లేకపోతే చర్చిలోకి పోతుండొచ్చు. ఈ వ్యక్తి భగవద్గీతను చదవమను, లేకపోతే ఒక ఎవరైనా కూర్చొని చెప్పాను, ఒక వీడియో పెట్టమను భగవద్గీత గురించి, ఏమేమి నాకు మొత్తం భగవద్గీత తెలుసు, నా జీవితం మార్చలేదని చెప్పి చెప్పుమను. భగవద్గీత చదివితే మనిషి మారుతాడు, కానీ ఆయన భగవద్గీతనే చదవలేదు. ఇక రాజ్యాంగంలో మంచి మంచి విషయాలు ఉన్నాయి చెప్పమనండి. అంబేద్కర్ గారి గురించి మంచి మంచి విషయాలు ఉన్నాయి చెప్పమనండి. కాలారాం మందిర్ సత్యాగ్రహం, 5 సంవత్సరాల నిర్విరామమైన సత్యాగ్రహం, గాంధీజీ గారి కన్నా పెద్ద సత్యాగ్రహం చేసిన అంబేద్కర్ గారు. అట్లాంటి గొప్ప విషయాలు సమాజానికి చెప్పమనండి. ఎందుకు ఒక మతం మీదనో ఏదో చేసి హైలైట్ కావాలని చూస్తారు? కాబట్టి ఇట్లాంటి వాళ్ళని హైలైట్ చేయకండి మిత్రులారా, మంచి వాళ్ళని హైలైట్ చేయండి. ఇట్లాంటి వాళ్ళని హైలైట్ చేస్తే ఏమొస్తుంది? నమస్కారం, నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. జై భీమ్, జై జగజీవన్ రామ్, జై జాంబవంత, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.